ఎట్టకేలకి మనం విజయవాడ గుణదల మేరీ మాత టెంపుల్కి వచ్చామండి. అన్నప్రశ్న ఉంటే లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇవన్నీ వెళ్ళే దారిలో కనిపించే ఫొటోసు, మేరీమాత ఫొటోసు. ఇంకా పైకి అలా ఎక్కుతూ వెళ్ళాలి. ఇంకా పైకి ఎక్కితే కొండ కూడా ఉంది. ఎండలో ఎక్కలేదండి బాబు. అలా మనం చర్చిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకొని పాపకి అన్నప్రసన్న చేసుకొని వచ్చేసాము. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడటానికి బ్యూటిఫుల్గా ఉంది. ఈ స్టార్టింగ్లో మేరీమాత బొమ్మ ఉంది చూసారా, చాలా బాగుంది. ఇది మన చర్చి లోపల పైన. ఇదిగో ఈ బుజ్జి పిల్లకి అన్నప్రశ్న, మేనకోడలు. చూసారా ఎలా చూస్తుందో దొంగ మొహంది. అయితే అన్నప్రశ్న ఎలా జరిగిందో చూపిస్తాను రండి. వద్దు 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 అని ఏడుస్తుంది. ఈ టైంలో హడావిడి చేస్తే ఏడుస్తారు పిల్లలు, వాళ్ళకి ఏం తెలుసండి, చిన్నపిల్లలు కదా. మనం చర్చి లోపలికి వచ్చాము. గుణదల మేరీ మాత చర్చి. కూర్చొని అన్నప్రసన్న చేద్దాం అనుకుంది వాళ్ళ నాయనమ్మ. కాదు, ఇలా బోళ్ళ పడుకోబెట్టాలి అని చెప్పాము. ఇంకా పాకడం కూడా రాలేదండి, తను ఏం పట్టుకుంటుంది. బుక్ మీద అయితే హ్యాండ్ టచ్ చేసింది. ఎట్టకేలకి దగ్గరికి జరిపి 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 బుక్కునైతే పట్టుకునేలా చేశారు. బుజ్జిది ఏం పట్టుకుంటుందా అని అందరం ఎదురు చూసాము. ఎట్టకేలకి బుక్ మీద ఫస్ట్ హ్యాండ్ వేసింది. వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి మీకు అందరికీ. చూసారా, ఎలా అయినా జరగాలని. ఎట్టకేలకి ఎండకి తనకి చాలా చిరాగ్గా ఉందండి గౌన్లో, అందుకని చాలా విసిగిచ్చింది.
ఎన్ని రకాల ఆటలు ఆడించినా తను బుక్కే పట్టుకుంది. వాళ్ళ అన్నయ్య బుక్ మీద హ్యాండ్ వేసింది, చూసారా? తన మేనత్త. అన్న ప్రశ్న అలా జరిగిందండి గుణదల్లో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత అది అయిపోయాక మేము బయటకు వచ్చాం. బీసెంట్ రోడ్డు అక్కడ ఉంటాయి కదండి 1 గ్రామ్ జ్యువెలరీస్, అలా అలా అన్నీ చూసాము. బట్టలు, బ్యాగ్స్, బట్టలు అన్నీ అలా మొత్తం చూసే విజయవాడ మొత్తం అన్నీ షాపింగ్ చేయలేకపోయినా ఏవో కొన్ని షాపింగ్ చేసాము. చాలా రకాలు ఉన్నాయండి బీసెంట్ రోడ్లో. రోడ్డు మీద అన్నీ అక్కడే దొరుకుతాయి. చాలా హోల్సేల్ కొట్లు ఉన్నాయి. చూస్తుంటే ఏది తీసుకోవాలో అర్థం కానీ అలా ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏదైనా. చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న చిన్న బహుశా చిన్న చిన్న షాపుల వాళ్ళు ఇక్కడి నుంచే కొనుక్కెళ్ళి అమ్ముతారు అనుకుంటా. అక్కడికి ఇక్కడికి చాలా కాస్ట్ వేరియేషన్ ఉంది. చాలా బాగున్నాయి చైన్స్ కూడా. ఇవి చూసారా, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మోడలు. ఇవి నల్లపూసలు ఆల్రెడీ అందరికీ దొరికాయి. ఇంకా అలా అలా చూసుకుంటూ చూసుకుంటూ ఇక మేము బయలుదేరాము. బుజ్జిది చాలా ఏడిపిస్తూ ఉంది, అందుకే చూసుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. కొన్ని తీసుకోవడానికి కూడా కుదరలేదు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ చాలా కాస్ట్ చెప్పాడండి రోడ్డు మీదే. 400 దాకా చెప్పాడు. ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ ఇక్కడ ఉన్న రోడ్డు మీద డ్రెస్సెస్ కూడా చాలా కాస్ట్ చెప్పారు. ఓకే, బాయ్ అండి.